మనమందరం ఒక ఇబ్బందిలో ఉన్నప్పుడు బయటకు ఎలా వెళ్ళాలి అని ఆలోచన చేస్తాం. ఒక బంతిని నేను తీసుకొని లోనికి దించుతున్నాను. మరొక కోణం నుంచి ఆలోచిస్తే దాన్ని ఒకవైపు నుంచి మనం గుచ్చుతున్నప్పుడు రెండో వైపు నుంచి బయటికి వస్తుంది. మనం లోనికి వెళ్తుంది అని మనం ఆలోచించవచ్చు, బయటికి వచ్చేది కూడా అవకాశం ఉంది. గోడకు మనం మేకు కొడుతున్నప్పుడు ఒకవేళ గోడ మందం తక్కువ ఉన్నట్లయితే అది రెండో వైపు నుంచి బయటకు వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రతి విషయానికి రెండు పార్శ్వాలు ఉంటాయి. మన జీవితానికి కూడా మంచి చెడులు ఉండొచ్చు. మన జీవితంలో కూడా గొప్ప రోజులు లేదా గడ్డు రోజులు ఉండవచ్చు. ప్రతిసారి ఆకాశ హార్మాల్లో మనం అంతా కూడా రైడింగ్ ఆన్ the crest అని అంటాం. ఎప్పుడు అలానే ఉండవు, క్రీమీ డేస్ ఉండవు. కొన్నిసార్లు ఇబ్బందికరమైనటువంటి చీకటి రోజులు ఉంటాయి. చేస్తున్న పనులన్నీ కూడా మన వైపుకే అనుకూలంగా మారవచ్చు. మరికొన్నిసార్లు ఆలోచించి సంప్రదించి చాలా ప్రణాళిక వేసి చేసినా అవి ఫెయిల్ అవ్వచ్చు. అనగా ప్రతి విషయానికి రెండు అభిముఖాలు ఉండే అవకాశం ఉన్నది. ఈ రోజు ప్రభువు రెండు విషయాల్లో వస్తున్నారు. పసిబాలుడుగా వస్తున్నాడు, లోక రక్షకుడుగా వస్తున్నాడు, ఇమ్మానుయేలుగా వస్తున్నాడు. సువిశేషంలో ఆయన మేఘారూఢుగా ఎలా వస్తాడు, ఆయన జడ్జిగా ఎలా వస్తున్నాడు, ఆయన చేతిలో రాజదండం ఉంటుంది. ఇవన్నీ రాకడే. ఈ రెండు విషయాల గురించి ప్రస్తావన మనకు జరుగుతుంది. కేవలం క్రిస్మస్ కాబట్టి మనం బాలుడుగా అనేది ఒకవైపు, రెండవ వైపు ఆయన రెండవ రాత్రిని గురించి మనం చెప్పుకున్నాం. ఈ రెండింటిని గురించి మనం ఆలోచన చేస్తే ఒక అబ్బాయికి జ్ఞానస్నానం ఇవ్వడానికి తీసుకొచ్చినప్పుడు తల్లిదండ్రులు, జ్ఞాన తల్లిదండ్రులు అందరూ ఉన్నారు. బాలుడు అప్పుడు సైలెంట్ గా ఉన్నారు. నొసటిపై నీళ్లు పోయగానే ఏడవడం మొదలు పెట్టాడు. ఇక్కడ వెంటనే అటెన్షన్ అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. Because there is a disturbance. ఈ చిన్న శిశువు బలహీనుడు, బలవంతుడా? Is weak also strong. Is weak but he made everybody to stop the work and get all the attention what he wanted. బాలుడి దగ్గర రెండే ఆప్షన్స్ ఉంటాయి, ఎస్ are no. మాట్లాడలేడు కానీ ఎస్ నో చెప్పగలరు. ఉన్నప్పుడు మనందరం ప్రశాంతంగా ఉండాలి. ఆయన బాగాలేనప్పుడు అందరం ఏం చేస్తే బాగుంటుంది. Everybody will stop the work and do what is needed to the child. There are two sides, బలహీనుడు, బలవంతుడు. బాలుడు బలవంతుడు, బలహీనుడు. ఈ రోజు వచ్చినటువంటి శిశువు, రాబోతున్నటువంటి శిశువు బలహీనుడు, బలవంతుడు. బలహీనుడు ఎలా? మనందరం అనేక కారణాల చేత బలహీనుడు. మన బలహీనతలతో భాగం పంచుకోవటానికి బలహీనుడై చిన్నారిగా మానవుడిగా వస్తున్నాడు. ఆయన బలవంతుడు దేవుడు కనుక మనలను మంచి చెడుల నుంచి విశ్లేషించే విచక్షణ శక్తిని మనకిస్తూ అది వినియోగించుకోని కారణాల చేత మనం ఫెయిల్ అయినప్పుడు ఆయన నిర్ణయించడానికి న్యాయాధిపతిగా ఆయన రెండవసారి వస్తున్నాడు. ఆయనే మన మధ్య ఉన్నవాడే. అందుకే బలహీనుడుగా అందరి చేత చీకొట్టబడటానికి సిద్ధపడి ఆయన వస్తున్నాడు. బలహీనుడైనటువంటి వ్యక్తులే నిందారోపణలు కూడా చేయబోతున్నారు. అన్ని ఎరిగినటువంటి ఆయన, ఆయన బలవంతుడైన రెంటిని కూడా సమానంగా మన ముందు ఉంచుతున్నారు. అందుకే is God and man.
మనందరం బలహీనులమైనప్పుడు ఆయన బలవంతులను చేయటానికి, ధైర్యంగా ఉండటానికి, ఆశను కలిగి ఉండండి, నిరుత్సాహపడకండి అని ఆయన చెప్పడానికి ఆరు వందల సంవత్సరాల క్రితమే ఈ రోజు మొదటి పట్టణాన్ని మనం చదివాం. బాబిలోను దండయాత్ర వల్ల వీళ్ళందరూ కూడా బానిసలుగా తీసుకెళ్లబడినప్పుడు వారు ఇక అంతా పోయింది అని నిరుత్సాహపడ్డప్పుడు వారికి ఊరటనిస్తూ ధైర్యాన్ని ఇస్తూ యెషయా ప్రవక్త చెప్పినటువంటి మాటలు. మనకు గొప్పగా పరిపాలించిన దావీదు వంశం నుంచి మరొక రాజు రాబోతున్నాడు, నిరుత్సాహపడవద్దు, ధైర్యపడండి అని వందల సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది. ఇది బలహీనమైనటువంటి సమయంలో బలంగా ఇచ్చేటటువంటి, ఉత్ప్రేరకంగా మారేటటువంటి మాటలు యెషయా ప్రవక్త మాట్లాడుతున్నారు. When we are in struggle, we tend to find means and ways to come out. When we are in problem, or when we are in distress, or when we are trying to sort out some issue, we try ways and means to find the best way to get out of it. ఏ సమస్య అయినా సరే మనం వచ్చినప్పుడు పది మందిని సంప్రదించడానికి కారణం ఇంకా సమస్య ఇంకా చిక్కుముడిలా మారాలనా, చిక్కును విప్పేద్దామని, దాని నుంచి బయటకు రావటానికి. రకాల సమస్యల్లో ఉన్నప్పుడు మనందరం ప్రయత్నాలన్నీ బయటకు రావటానికి, అనేక రకాలైనటువంటి చిక్కుముడిల్లో మనందరం కూడా ఉన్నాం. వాటి నుండి తీయటానికి ఆయన రావటానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను కూడా నీలాంటి వాడినే, కానీ నేను ఏ పాపము చేయని దైవిక తత్వాన్ని కలిగి ఉన్నవాడు, నా రూపంలో ఉన్నావు కాబట్టి నీవు కూడా మారగలవు అనే ఆశ నీలో చనిపోకుండా ఉండాలి అని ప్రవక్తలతో మాట్లాడే ప్రయత్నం చేశాడు. అయినా వారికి కొంత అర్థమైంది, కొంత కాలేదు. రాజులు వచ్చారు, వారు తమ వంతు చేయగలిగింది చేశారు. చివరికి ప్రభువే మనిషి రూపంలో వచ్చే ప్రయత్నం చేశారు. ఎందుకనగా we need some kind of signs and symbols, we need some images to understand the immensity of God. దేవుడు ప్రజలకు అర్థమవటానికి ఆయన మనిషి అనే ఆకారాన్ని పొంది మాట్లాడగలిగి, బాధపడగలిగి, అన్ని పనులు మనలా స్వతహాగా చేయగలిగి మనకు అర్థమయ్యే విధంగా ఆయన ఈ రూపాన్ని తీసుకున్నారు. ఆ రూపం యొక్క రాకడ శిశువుగా మనం అప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని చెబితే, ఆయన మళ్ళీ వచ్చినప్పుడు ఆయన మన యొక్క సత్క్రియలను ఉంచటానికి, చెడువు కాదు, సత్క్రియలను ఉంచటానికి మరి ఆయన న్యాయాధిపతిగా రాబోతున్నాడు. ఈ రెండు ఉద్దేశాలను మిళితం చేస్తూ ఈ యొక్క ఆగమన కాలం మనందరి ముందు ఉంచబడింది. ఎన్ని విషయాల్లో నేను మార్పుకు సిద్ధంగా ఉన్నాను, ప్రభు రాకడను స్వీకరించడానికి నా జీవితంలో కావలసిన మార్పులు ఎన్ని చేయగలనో అన్ని చేయడానికి మనందరం సిద్ధపడదాం. అందుకు ఈ యొక్క నాలుగు వారాలు నీకు నాకు సరిపోవాలి. మనకు ఏం సరిపోతాయో, ఏవి తూగుతాయో ఆయనకు తెలుసు. కాబట్టి అటువంటి కొలత ఆయన మనకిస్తున్నాడు ఈరోజు నాలుగు వారాల రూపంలో. దానిని నీవు నేను సద్వినియోగం చేసుకోగలమా, చేసుకోవాలని ఉందా లేదా అనేది మన చేతుల్లోనే ఉంది. Others can only remind, world can only tell you, friends and associates and well wishers only can correct you, but it is I who can make the change possible. It is you who can make the change possible. All things are only reminders. గుర్తుపెట్టుకుందాం, మనందరికీ అన్ని విషయాలు ఒక రిమైండర్ లాగా మాత్రమే, సూచిక మాత్రమే. దానిలో మార్పును నాకు నేను సిద్ధపడి స్వతహాగా చేసుకోవటానికి ముందుకు రావాలి. కాబట్టి ఈ యొక్క కాలాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇతరులు మారటానికి నీవు ఒక పనిముట్టు కాగలిగితే అది ఇంకా గొప్ప మేలైన మెరుపు.